లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో brs అధినేత kcr వ్యూహాలకు పదును పెడుతున్నారు. మరో 2 స్థానాలకు తాజాగా అభ్యర్థులను ప్రకటించారు. నాగర్ కర్నూల్ ఎంపీ అభ్యర్థిగా మాజీ IPS RS Praveen Kumar, Medak MP అభ్యర్థిగా మాజీ ఐఏఎస్ వెంకట్రామరెడ్డిని బరిలో దింపుతున్నట్లు చెప్పారు. నాగర్ కర్నూల్ అభ్యర్థి విషయంలో ఎవరికి డౌట్స్ లేకున్నా మెదక్ విషయంలోనే kcr బిగ్ సర్ప్రైజ్ ఇచ్చారు. మెదక్ ఎంపీ టికెట్ వంటేరు ప్రతాప్ రెడ్డికి కన్ఫర్మ్ చేసినట్లు వార్తలు వచ్చాయి. కానీ లాస్ట్ మినిట్లో వెంకట్రామరెడ్డి పేరును ప్రకటించడం వెనుక ఓ షాకింగ్ సీక్రెట్ ఉందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. మెదక్ ఎంపీ సీటును brs పార్టీ ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. ఈ పార్లమెంట్ పరిధిలోని gajwel నుంచి మాజీ సీఎం kcr, సిద్దిపేట నుంచి మాజీ మంత్రి హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇంతేకాదు, మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో ఒక్క ఎమ్మెల్యే మినహా సిద్దిపేట, దుబ్బాక, gajwel, నర్సాపూర్, సంగారెడ్డి, పటాన్చెరు నియోజకవర్గాల్లో brs ఎమ్మెల్యేలున్నారు. మెజారిటీ ఎమ్మెల్యేలు brs వారే కావడంతో మెదక్ ఎంపీ సీటు 100కు 100% కైవసం చేసుకుంటామని kcr ధీమాతో ఉన్నారు. నిన్న మొన్నటి వరకు మెదక్ ఎంపీ టికెట్ వంటేరుకు దక్కడం ఖాయమని వార్తలు వచ్చాయి. నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, పటాన్చెరుకు చెందిన గాలి అనిల్ కుమార్తో పాటు మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డి కూడా మెదక్ ఎంపీ టికెట్పై ఆశలు పెట్టుకున్నారు. అయినా వారందరినీ కాదని kcr వంటేరునే బరిలో దింపుతారని పార్టీ వర్గాల్లో జోరుగా చర్చ నడిచింది. gajwel నుంచి పలుమార్లు kcr పై పోటీ చేసి ఓడిపోయిన వంటేరు 2019 brs లో చేరారు. gajwel అనాధికారిక ఎమ్మెల్యేగా వంటేరును kcr ప్రొజెక్ట్ చేశారు. స్థానికంగా మంచి పేరు ఉండడంతో వంటేరునే మెదక్ అభ్యర్థిగా ప్రకటించవచ్చని ఊహాగానాలు జోరుగా వినిపించాయి. ఇదిలా ఉంటే ఎవరు ఊహించని విధంగా kcr మెదక్ ఎంపీ అభ్యర్థిగా వెంకట్రామరెడ్డి పేరు ప్రకటించి వంటేరు ప్రతాప్ రెడ్డికి షాక్ ఇచ్చారు. అయితే ఈ నిర్ణయం వెనుక బలమైన కారణమే ఉన్నట్టు తెలుస్తుంది. వాస్తవానికి వంటేరు ప్రతాప్ రెడ్డికి మెదక్ టికెట్ దాదాపు కన్ఫర్మ్ చేశారట. అయితే brs నేతలను తమ గూటికి చేర్చుకునే ప్రయత్నంలో ఉన్న congress నేతలు ఆయనతో టచ్లోకి వెళ్లినట్లు సమాచారం. వంటేరు సైతం హస్తం గూటికి చేరేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. అయితే brs నుంచి మెదక్ ఎంపీగా గెలిచి ఆ తర్వాత congress కండువ కప్పుకోవాలని congress నేతలు సలహా ఇవ్వడంతో ఆయన పార్టీ మార్పు నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ విషయం brs అధినేత kcr దృష్టికి రావడంతో వంటేరు ప్రతాప్ రెడ్డికి చెక్ పెట్టి ఎవరు ఊహించని విధంగా వెంకట్రామరెడ్డికి మెదక్ టికెట్ ఇచ్చారని పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తోంది.
2018 ఎన్నికల వరకు vanteru pratap reddy KCRతో డి అంటే డి అన్నట్టుగా వ్యవహరించారు. kcr తన బద్ద శత్రువని కూడా ప్రకటించారు. 2014 ఎన్నికల్లో kcr చేతిలో 19,000 ఓట్ల తేడాతో ఓడిన వంటేరు 2018 ఎన్నికల్లో 56,000 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. అయితే ఆపరేషన్ గులాబీలో భాగంగా 2019 జనవరిలో ఆయన కారెక్కారు. పార్టీలో చేరినందుకు ప్రతిఫలంగా వంటేరు ప్రతాప్ రెడ్డికి అప్పటి kcr సర్కార్ రాష్ట్ర అటవీ శాఖ సంస్థ చైర్మన్గా నియమించింది. ఈసారి లోక్సభ ఎన్నికల్లో మెదక్ ఎంపీ టికెట్ ఇస్తామని హామీ ఇచ్చింది. కానీ వంటేరుతో congress ఆడాలనుకున్న గేమ్ ప్లాన్ లీక్ అవ్వడంతో brs హైకమాండ్ ఆయన్ను పక్కన పెట్టినట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక kcr ప్రకటించిన మెదక్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి విషయానికి వస్తే ఉమ్మడి మెదక్ జిల్లాతో ఆయనకు అవినాభావ సంబంధం ఉంది. ఉమ్మడి మెదక్ జిల్లాలో DWAMA PD, additional collector, joint కలెక్టర్గా పనిచేశారు. 2014 నుంచి 2017 వరకు ఉమ్మడి జిల్లా జేసీగా పనిచేశారు. కొత్త జిల్లాల ఏర్పాటు అనంతరం సిద్దిపేట జిల్లా కలెక్టర్గా 5 ఏళ్లు విధులు నిర్వహించారు. మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్గా కూడా సంవత్సరం పాటు పనిచేశారు. దీంతో సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్ జిల్లా వాసులకు వెంకట్రామరెడ్డి సుపరిచితుడు. సిద్దిపేట జిల్లాలో నిర్మించిన రంగనాయక్ సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ల నిర్మాణంలో ఆయన కీలక పాత్ర పోషించారు.